Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మణి. ఈరోజు వీడియోలో గోదావరి జిల్లాల స్పెషల్ ట్రెడిషనల్ పాల ముంజల్ని ఎలా చేయాలో సింపుల్ వేలో చూపించబోతున్నానండి. రుచి అయితే చాలా చాలా బాగుంటాయి. మృదువుగా కమ్మని రుచితో పైన లేయర్తో ఇంకా బాగుంటాయి. సో మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ పాల ముంజలు ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా లోపల స్టఫింగ్ని ప్రిపేర్ చేయడానికి ఒక కొబ్బరికాయను పగలగొట్టుకొని బ్రౌన్ పార్ట్ని తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి తురుమును పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు వాటర్, అలాగే అరకప్పు వరకు తురుముకున్న బెల్లంని వేసుకుంటున్నానండి. అంటే కొబ్బరి తురుములో సగం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమునంతా వేసుకొని అంతా కలిసేటట్లుగా మిక్స్ చేసుకుంటూ బెల్లంను కరిగించుకోవాలి. బెల్లం కరిగి ఈ స్టఫింగ్ అనేది కొద్దిగా దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని అంతా కలిసేటట్లుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం పాల ముంజలు తోపుని ప్రిపేర్ చేసుకుందాం అండి. దానికోసం మరో ప్యాన్ పెట్టుకుని 2 కప్పుల వరకు చిక్కటి పాలను పోసుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది అంత బాగుండదండి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ కోసం 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ను కూడా యాడ్ చేసుకున్నాక ఈ పాలను బాగా మరిగించుకోవాలి. ఈలోపు మనం పిండిని కలుపుకుందామండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అరకప్పు వరకు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకున్నాక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని అంతా కలిసేటట్లుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఎప్పుడైతే పాలు ఇలా చక్కగా వేడవడం స్టార్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పిండి అంతా వేసుకున్నాక అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. మరి గట్టి పడే వరకు కుక్ చేసుకోకూడదు. ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి చల్లారనివ్వాలి. ఈలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని తీసుకొని ఇందులో నుంచి కొంచెం కొంచెంగా స్టఫింగ్ని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్లా చుట్టుకొని పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటినన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకున్నాక ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసి అరచేతి పైన ఇలా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. స్టఫింగ్ కంటే కొంచెం ఎక్కువ పిండి ముద్దను తీసుకోవాలండి. ఇలా ఒత్తుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొబ్బరి హుండని తీసుకొని బాగా క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసి చేతిలోకి తీసుకొని రౌండ్గా చేసుకోవడమే, ఎక్కడ కూడా క్రాక్ రాకుండా నీట్గా చేయాలి. ఇదే విధంగా మిగిలిన వాటినన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. పూర్ణం బూరెల కంటే ఇవి చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఇలా హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాల ముంజల్ని వేసుకొని వెంటనే రెండో సైడ్కి టాన్ చేయకుండా ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత రెండో సైడ్కి టాన్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత టాన్ చేయడం వల్ల పైన లేయర్ అనేది చక్కగా సెట్ అవుతుందండి. ఇలా రెండు సైడ్లు టాన్ చేసుకుంటూ ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటినన్నింటిని కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాల ముంజలు రెడీ అయిపోయాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.